హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ అవుతుంది. ఈ మధ్య చాలా రోజుల నుంచి వాకింగ్కి అయితే ఒకరోజు డుమ్మా కొట్టేస్తున్నాను, బద్దకిస్తున్నాను వర్క్ టైర్డ్ వల్ల. సో బట్ ఈరోజు అయితే వెళ్దామని అయితే అనుకున్నాను. నాతో ఒక వాకింగ్ పార్ట్నర్, ఒక ఆంటీ అయితే నాతో పాటు చేస్తారనమాట. ఆవిడ వాళ్ళ పిల్లలా అనుకుంటారు నన్ను, వాళ్ళ అమ్మాయిలా అనిపిస్తానంట నేను. సో అన్నీ మంచిగా షేర్ చేసుకుంటూ మాట్లాడతారు. సో ఆవిడకైతే చెప్పకుండా ఒక వీడియో అయితే తీద్దాం. సో ఫోర్ థర్టీ అయింది, స్లో స్లోగా స్టార్ట్ స్టార్ట్ అయితే వెళ్దామన్నమాట. ఇంకా వీడియో అయితే ఆవిడ చెప్పకుండా ఒక వన్ మినిట్ అయితే తీద్దాం, ఫ్రాడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఏం జరిగిద్దో చూద్దాం.
ఇప్పుడు వచ్చే పిల్లలకి.
లేదు లేదు. ఆ వచ్చే వాళ్ళకి కూడా ఫోను చేసి చెప్పుంటారు ఆవిడ. ఇన్ఫార్మ్ చేసుంటది.
ఆరున్నరకేనా?
లేట్‌గా పంపించమని.
ఆహా!
అని అనుకుంటున్నా. నాకు చేశారు.
అదే. ఆహా!
నాకు ఐదున్నరకి చేసి చెప్పింది.
ఆ! ఆ! ఈ మధ్య బానే వస్తుంది. నిన్న మటుకు ఆరు ఇరవైకి అలా వచ్చింది.
ఆ!
అప్పుడు అనుకున్నా ఆ టైం చూసి నేను.
హ్మ్.
అప్పుడు మెట్లయి తుడుస్తున్నా కిందనే.
హ్మ్.
చూసా.
హ్మ్.
హ్మ్. ఆ! పక్కది కూడా అంది.
హుహు.
వాళ్ళు ఎవరో వచ్చారంటే
హుహు.
ఇంకా నెల రోజులే కానీ నవ్వుకున్నాను.
అవునవును.
మరి ఈ నెల రోజులు మరి పిల్లలు ఏం చేస్తున్నారు?
ఏమో మరి.
<giggles> కాదు, నువ్వు ఇక్కడ ఒక ఆవిడ టీచర్‌గా పెట్టింది.
<chuckles>
అప్పుడు పిల్లలు చేసేవాళ్ళు. అప్పుడు పిల్లలు చేస్తున్నారు ఏంటి?
ఇప్పుడు ఎంతమందున్నారు? ఎవరు లేరుగా.
ఇప్పుడు నువ్వు ఇద్దరు పంపుతానంటున్నావుగా?
నేను తెలుసుగా నాకు. తెలిసి ఆళ్ళమ్మకి కొంచెం ఆల్టర్‌నేట్ చూసుకోమని చెప్పే పంపించాను.
అదే అదే. ఆ!
<clears throat> అంటే అమ్మాయి కొంచెం రాంగ్ సిట్యుయేషన్‌లో ఉంది చాలా.
ఆహా!
స్ట్రక్ అయిపోయుంది. ఎవరు చూడటానికి ఆప్షన్ లేక.
ఆ!
సో, ఆ అమ్మాయి నా దగ్గరకి పర్సనల్‌గా ఇంటికొచ్చి రాత్రి ఎనిమిదింటప్పుడు, తొమ్మిదింటప్పుడు.
ఓహో! అవునులే.
వాకింగ్ అయితే ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చాను, రెడీ అయిపోయాను. మా పిల్లల కోసం అయితే రెడీ చూస్తున్నా, ఎదురు చూస్తున్నాను. బట్ ఈరోజు ట్విస్ట్ ఏంటంటే వీడియో రన్నింగ్లో ఉండు ఉండంగా సడన్గా మాట్లాడుతుండగానే బ్రేక్ అయిపోయింది కదా. దానికి రీజన్ ఏంటంటే మేము ఇద్దరం వాకింగ్ చేస్తుండగా ఒక పెద్ద పాము కనిపించింది అనమాట. ఇంకా ఆ పాము చూసి అయితే హడలు. ఆ దరిద్రం ఏంటంటే నేనే చూసి ఆవిడకి చెప్పాను. ఇంకా ఆవిడైతే దడనమాట. ఇంకా పరుగో పరుగు నన్ను పట్టేసుకుని గట్టిగా అమ్మో అమ్మో అంటూ అసలు ఇదైపోతూ ఇంకా అసలు ఎటు పరిగెట్టేస్తుందో ఏం చేస్తున్నారో కూడా ఆవిడకే తెలియకుండా బాగా ఇదైపోయారు, సఫర్ అయ్యారు. నాకైతే నవ్వొచ్చింది. నాకేమో ఇంకా దాన్ని వీడియో తీయాలని <laughs> నాకు ఎలా అయినా సరే. సో అయితే అసలు ఎక్కడికి ఆ వీడియో తీస్తున్నావు ఏంటి అసలు నువ్వు దా దా అంటూ కేకలు పెడుతున్నారనమాట. సో అయినా సరే నేనైతే తీద్దాం అనుకున్నా కానీ కట్టక చీకటి, four thirty quarter to five అంటే చీకటి ఉంటుంది కాబట్టి. ఇది జరిగి యాక్చువల్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అండి, వన్ వీక్ దాటింది. ఈ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కానీ. సో అసలు ఆ పాము ఏంటో నాకు అర్థం కాలేదు. అంతకుముందు ఒక టూ డేస్ బ్యాక్ స్కూల్ దగ్గరికి ఒక చిన్న పాము పిల్ల వచ్చింది. ఆ రోజు అట్లానే చంపాము, ఏదో తిప్పలు పడ్డాము. నెక్స్ట్ డే ఆఫ్టర్ డే వచ్చేసేసి వాకింగ్ చేసే టైంలో ఇలా ఇది చాలా పెద్ద పాము అనమాట నిజంగా. అది కంగారు పడిపోయి అటు ఇటు వెళ్ళబోతే ఆవిడ ఉన్న వైపు వెళ్ళిందనమాట. సో ఆవిడైతే ఇంకా అసలు ఎంత దూరం వైపు పరిగెత్తారో నాకే తెలియకుండా వెళ్ళారు. నవ్వొచ్చింది నాకైతే అంత రాంగ్ సిచ్యువేషన్లో టెన్షన్లో కూడా. సో అసలు ఈ ట్వంటీ డేస్లో నాకు నాలుగు సార్లు పాములు అయితే కనిపించినాయి నిజంగా.
అదేంటి ఆ నాగేంద్ర స్వామికి నాకైతే చాలా అవినాభావ సంబంధం ఉంది చిన్నప్పటి నుంచి కూడా. సో ఎప్పుడైతే నాకు చెవిలో నొప్పి వస్తూ ఉంటుందో అప్పుడు అమ్మ అయితే పుట్టలో పాలు పోపిస్తూ ఉంటుంది. అది చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈవెన్ అప్పుడప్పుడు అది జరుగుతూనే ఉంటుంది. సో నేను రెగ్యులర్గా టూ మంత్స్కి ఒకసారి, మంత్లీ ఒకసారి అయితే పుట్టలో వెళ్ళి పాలు పోస్తూనే ఉంటాను. మరి అసలు ఎందుకు వచ్చిందో ఈ నొప్పి, ఇలా ఎందుకు జరుగుతుందో తెలియదు. ఈ మధ్య అయితే టూ మంత్స్ అయింది. దేవుడు నాకు రిమైండ్ చేస్తున్నాడో తెలియట్లేదు, లేకపోతే అసలు ఇన్నిసార్లు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా నాకే ఎందుకు కనిపించినాయో నాకు అర్థం కాలేదు. ఇంకో టూ టైమ్స్ కూడా అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇట్లానే కనిపించినాయి. అమ్మతో చెప్తే ఏముందిలే వర్షాలు వరదలు అవి వస్తున్నాయి కదా, ఎక్కడెక్కడో కొట్టుకొస్తూ అలా వస్తూ ఉండుంటాయిలే అని అయితే చెప్పింది. బట్ ఈవెన్ ఏదన్నా కానీ ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నట్టే ఇది కూడా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే టెంపుల్కి వెళ్ళొద్దాంలే అని అయితే ఫిక్స్ అయ్యాను. చూసుకుని వీలు చూసుకుని అయితే ఒకరోజు వెళ్ళాలి. సో నాకైతే ఈరోజు టెన్షన్ టెన్షన్గా ఫన్నీ ఫన్నీగా ఉంది. చాలా టైం పట్టింది నేను సెట్ అవ్వడానికి, ఒక ట్వంటీ మినిట్స్ వరకు. Please watch it. Thank you.